బాగున్నానా?
బాగున్నావా?
బాగున్నా.
అసలు వాస్తవంగా తెలంగాణ ప్రజలకి బాతాల పోశెట్టి అంటే నువ్వే గుర్తుకు వస్తావు. అసలు నీ పేరు ఏం పేరు?
విజయ్ అన్న నాకు డప్పు విజయ్.
విజయ్. ఓకే, ఇప్పుడు విజయ్ పిలవచ్చా, బాతాల పోశెట్టి పిలవచ్చా?
బాతాల పోశెట్టి అనేది ప్రజలకు బాగా దగ్గర పేరన్న.
ఏదైతే నువ్వు షార్ట్ ఫిలిం తీసావు దాంట్లో ఈ పేరు అది.
అన్న అవును.
చెప్పు విజయ్, అసలు ఎలా ఉంది? ఒకప్పుడు బాతాల పోశెట్టి ఏదైతే మీరు చేసేటువంటి ఆ షార్ట్ ఫిలిం ఉందో చాలా ఫేమస్ అయిపోయింది, నువ్వు కూడా సెలబ్రేట్ అయిపోయినావు. ఇప్పుడు ఎలా ఉంది నీ పరిస్థితి ప్రజెంట్ గా?
ప్రజెంట్ అంతంత మాత్రం
ఏమైనా కోట్లు సంపాదించే ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఆస్తులుంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తాను?
అంతేనా?
ఊర్లోనో బిల్డింగ్ కట్టుకుని కార్లలో తిరిగేటి ఉన్నాయి. అలాంటిది ఏం లేదన్న, పర్లేదన్న. నా కష్టార్జితం నా ప్రోగ్రామ్స్ నేను చేసుకుంటూ పర్లేదు, అంతో ఎంతో ఉంటున్నా, మంచిగా ఉంటున్నా.
జీవితం సాఫీగా సాగుతుంది అలా.
సాపి కానీ పెద్దగా ఏం చెప్పలేనన్నా, సాగుతుంది.
ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు అయితే ఉన్నాయి.
ఉన్నాయి
మరి చాలా మంది మామూలు వాళ్ళు కూడా చాలా లక్షల కోట్లు సంపాదించుకున్నారు, అంత ఫేమస్ అయిపోయాను. బాతాల పోసేటట్టు తెలియని వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లోనే.
అన్న.
మరి నువ్వెందుకు ఫేమస్ గా, అంటే నువ్వెందుకు సంపాదించుకోలేకపోయావు? ఏదో అవకాశాలు రాలేదు, సినిమా అవకాశాలు రాలేదా ఏంటి?
అవకాశాలను కాదన్నా, అంటే నన్ను వాడుకోవడం తప్ప నాకు పెద్దగా చేసింది ఏం లేదు,
ఓకే ఓకే రైట్. అంటే నిన్ను వాడుకున్నారు తప్ప వాళ్ళకి వాళ్ళే సంపాదించుకుని నీ దాకా ఏం రానిలే.
నా దాకేం లేదు,
అప్పటి వరకే నేను వాడుకోను, తర్వాత వదిలేశారు నిన్ను.
వదిలేశారు అంతే
ఇప్పుడు మనం చూస్తాం బిగ్ బాస్ లో కూడా చాలా మంది ఇప్పుడు సెలబ్రిటీలు పోతున్నారు, కామన్ మ్యాన్స్ పోతున్నారు, వైల్డ్ కార్డ్ ద్వారా కూడా వెళ్తున్నారు. మరి బిగ్ బాస్ నీలాంటి వ్యక్తి ఎందుకు వెళ్ళొద్దు?
అన్న.
నువ్వు ఎందుకు ట్రై చేయొద్దు అసలు?
నాకు దాని గురించి పెద్దగా ఐడెంటిఫై ఏం లేదన్న, తెలియకలేదు.
అంటే తెలియక నువ్వు వెళ్ళలే. ఒకవేళ ఇప్పుడు అవకాశం వచ్చి వీడియో ఏమైనా వైరల్ అయ్యి ఒక బిగ్ బాస్ లోకి అవకాశం వస్తే nagarjuna పిలిస్తే వెళ్తావా?
కంపల్సరీ అన్న, కంపల్సరీ కంపల్సరీ కంపల్సరీ.
వైల్డ్ కార్డ్ ద్వారా ఏమన్నా? అయితే చూడండి తెలంగాణ ప్రజలారా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా సుపరిచితుడు బాతాల పోశెట్టి. బాతాల పోశెట్టి యాక్టింగ్ డప్పు కొట్టుట్లో కూడా ఫేమస్. దాదాపు ఎన్ని రకాల డప్పులు కొట్టగలదు
నేను ఒక 100కు పైగా జతలు కొట్టు
అంటే 100కు పైగా డప్పు కొట్టుట్లో స్పెషలిస్ట్ ఎవరు ఉన్నారంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బాతాల పోశెట్టి విజయ్ అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఇవాళ ఎటువంటి అవకాశాలు రాని తొక్కేస్తున్నారు. అతను ఇవాళ ఎంతో పేరు వచ్చినప్పుడు కూడా ఈ రోజున ఏ పూట కాపూట తింటానికి కూడా అంటే అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అతను ఉన్నాడు. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలైనా సరే ఎటువంటి సరే సినిమా అవకాశం వచ్చినా సరే విజయ్ అనే వ్యక్తి ఒక అవకాశం ఇవ్వండి, కంపల్సరీగా టాలెంట్ నిరూపించుకుంటాడు. ఇప్పుడు ఏదైతే బిగ్ బాస్ రెండు తెలుగు రాష్ట్రాలకి ఫేమస్ అయిన బిగ్ బాస్ ఏదైతే ఉందో దాంట్లో ఎంతో మంది వెళ్తున్నారు. కానీ ఇలాంటి సెలబ్రిటీ, అసలైన సెలబ్రిటీ, నిజాయితీపరుడు, మంచి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి కూడా బిగ్ బాస్ షోలో ఉంటే ఆ షోకే అందం వస్తుంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. ఇలాంటి వ్యక్తిని bigg boss 9 లోకి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. విజయ్ కూడా కోరుకుంటున్నాడు. చాలా ఈయనకి ఏమి తెలియదు, బిగ్ బాస్ లోకి ఎలా వెళ్ళాలి అనే ఆ విషయాలు కూడా ఆయన తెలియదు. ఒకవేళ అవకాశం వస్తే బిగ్ బాస్ లోకి వెళ్తానికి రెడీగా ఉన్నావా?
కంపల్సరీ అన్న, అవసరానికి వెళ్ళడానికి సిద్ధంగా ఖచ్చితంగా.
హౌస్ లోకి వెళ్తావా? ఓకేనా? ఒకసారి చెప్తావా nagarjuna సార్కి అని చెప్తావా? బిగ్ బాస్ లో తీసుకుంటావా ప్రజల్ని కోరుకుంటావా? రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని.
అందరికీ నమస్కారం. నా పేరు బాతాల పోశెట్టి.
మీరు ఆదరిస్తే నేను బిగ్ బాస్ వరకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కానీ నాకు అక్కడికి ఎలా వెళ్ళాలో అనేది నాకు పూర్తిగా ఏం తెలియదు. ఒకవేళ మీ సహకారం ఉంటే ఖచ్చితంగా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అయితే ఈ ఒక్క అవకాశం తెలంగాణ ప్రజలారా, బాతాల పోశెట్టి చాలా మంచివాడు, ఈ చాలా ఇబ్బందులో ఉన్నాడు. వాస్తవం నేను చూస్తున్నాను ఇవాళ, అంటే ఎంత ఇబ్బందులో అంటే ఒక పూట అన్నం తింటా కూడా అలాంటి పరిస్థితుల్లో ఉండు. ఒకప్పుడు మంచి పేరు, మంచి గౌరవం ఉన్నది. ఇవాళ ఆయన్ని వాడుకున్నారు ఎంతో మంది, కానీ ఇవాళ ఆయనకి వాడుకోవడం మట్టుకే తప్ప అట్లా వదిలేయడం జరిగింది. ఆయన చాలా ఇబ్బందులో ఉన్నాడు. ఇప్పటికైనా సరే ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అందరు కూడా nagarjuna చేరేదానికి కూడా మీరు షేర్ చేయండి. ఏదైతే బిగ్ బాస్ 9 ఉందో అందులోకి బాతాల పోశెట్టిని అందులోకి వెళ్ళేదానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఇలాంటి వ్యక్తికి ఒక అవకాశం ఇచ్చి ఒక పేదవాడు, ఇలాంటి వ్యక్తికి అవకాశం ఇస్తే అతని టాలెంట్ని నిరూపించుకుంటాడు. అతను ఉన్నటువంటి టాలెంట్ మొత్తం కూడా ఆ బిగ్ బాస్ లో ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. డప్పు కొట్టుట్లో స్పెషలిస్టు. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆ బాతాల పోశెట్టి కొట్టిన డప్పు ఎవరు కూడా కొట్టలేరు. ఇలాంటి వ్యక్తిని ఆ బిగ్ బాస్ లో తీసుకుపోతే హౌస్కి ఒక అందం వస్తుందని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, దీన్ని వైరల్ చేయండి. విజయ్ని ఏదైతే ఉందో బాతాల పోశెట్టి అతన్ని మనం ఒక నిజాయితీపరుడు, మంచి వ్యక్తి కాబట్టి ఇతన్ని ఏదైతే మనం సెలబ్రేట్ చేసే బాధ్యత మనలో ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో సెలబ్రేట్ అయిపోయాడు, కానీ ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. ఇలాంటి వ్యక్తి మనం అందరం అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.